అరే అరే పానీపూరి బండి దగ్గర ఆ క్యూ చూసావా? ఆ క్యూ పానీపూరి కోసమే కాదు, పానీపూరితో పాటు తిన్ ఇంకొక హాట్ హాట్ ఐటెం కోసం. అదేంటబ్బా అనుకుంటున్నారా? అదే అండి చాట్ మసాలా. పానీపూరి బండి దగ్గర దొరికే చాట్ మసాలాకి కూడా స్పెషల్ ఫ్యాన్ బేసే ఉంటుంది. ఇంకా మన తెలుగు జనాలకి చాట్ మసాలా అంటే కూడా తినటానికే కాదు, చూడటానికి కూడా మనకి నోట్లో నీళ్లు ఊరిపోతాయి. చాట్ మసాలా అంత టేస్టీగా రావటానికి ఆ పానీపూరి బండి వాళ్ళు ఏం కలుపుతారో తెలియదు, కానీ చూడటానికి అది పప్పులా కనిపించినా సరే తింటే మాత్రం ఔరెక్ చాట్ మసాలా అనకుండా మాత్రం ఉండలేం మనము. సో అలాంటి చాట్ మసాలాని మనం ఇంట్లో ప్రిపేర్ చేసేసుకుందాం. ఇప్పుడు ముందుగా బఠానీలని కనీసం నాలుగైదు గంటల సేపు నా నానబెట్టేసుకోవాలి. నానబెట్టుకున్న వాటిని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి కుక్కర్లో ఉడికిస్తున్నానండి నేనైతే. వీటిని కుక్కర్లో వేసేసి బఠానీలని, అలాగే ఒక మూడు నాలుగు ఆలూని ఇలా పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అవి మునిగేంత వరకు వాటర్ వేసేసి కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసేసి, కొంచెం ఉప్పు వేసేసి ఇలా స్టవ్ మీద పెట్టేసి ఒక నాలుగైదు విజిల్స్ ఆన్ చేశాను. కుక్కర్ ఆవిరిపోయే లోపల మనం ఇక్కడ స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసి two to three tablespoon oil వేసేసి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ వేయాలండి. ఆనియన్ పీసెస్ అనేవి పూర్తి మగ్గాల్సిన అవసరం లేదు. ఈలాగా ఫ్రై అయిపోతే రెండు మూడు టమాటాలని కూడా ఇలా సన్నగా కట్ చేసేసి ఈ ఆనియన్స్లో వేసేసి వీటిని కూడా ముక్క మెత్తబడేంత వరకు కలుపుతూ మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు చిటికెడు పసుపు వేసేసి అవి కూడా కలిపేసి మనము టమాటా అనేది చాలా సాఫ్ట్గా అయ్యేలాగా చూసేసుకోవాలి. ఇవి మగ్గుతూ ఉంటాయి. ఆ లోపల మనం ఉడికిచ్చేసుకున్నాం కదా అండి ఆలు, ఆలు అలాగే బఠానీ స్టీమింగ్ మొత్తం పోయింది. నేను ఈ నీళ్ళని పడేయకుండా ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నానండి. ఈ నీళ్ళని మనము చాట్పూరి చేసేటప్పుడు అప్పుడే అక్కడ వేసేద్దాం. సో ఇలా నేను కొన్ని బఠానీలను పక్కకు తీసేసుకున్నానండి. ఎందుకంటే మనం చాట్పూరి తినేటప్పుడు బండి దగ్గర అక్కడక్కడ బఠానీ తగులుతూ ఉంటుంది కదా, అందుకని కొన్ని పక్కకు తీసాను. మిగిలిన వాటిని ఇలా పప్పు గుత్తితోటి కానీ మ్యాషర్ తోటి కానీ కొంచెం ఒక సెవెంటీ పర్సెంట్ మెత్తగా అయ్యేలాగా స్మాష్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఆ లోపు ఇక్కడ టమాటా అనేది సాఫ్ట్గా అయిపోయింది. ముందుగా పక్క తీసి పెట్టుకున్న బఠానీని ఇక్కడ ఇక్కడ వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కలుపుతూ పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసేసుకోవాలి మనము.
ఇలా బాగా ఫ్రై అయ్యాక మన రుచికి తగ్గట్టు కారం వేసుకోవాలి. పిల్లలు ఉండే పాటైతే కొంచెం చూసి వేసుకోండి. ఇలా మన రుచికి తగ్గట్టు కారం, అలాగే ఉప్పు, తగినంత ఉప్పు వేసేసుకోవాలి. ఇవి మాడిపోకుండా మనం ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసి ఇలా కలుపుతూ మనము కొంచెం ఫ్రై చేసేసుకోవాలి కారం అనేది. ఇది కొంచెం కారం పచ్చివాసన పోయాక మనకి మనం ముందుగా మెదిపి పెట్టుకున్నాం కదండి, కొంచెం సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మెదిపి పెట్టుకున్న ఆలు బఠానీ మిశ్రమాన్ని కూడా ఈ పెన్నంలో వేసేసి ఇప్పుడు ఈ బఠానీ కూడా వేసిన మసాలాలన్నీ పట్టేలాగా కలుపుతూ, అలాగే కొంచెం లిక్విడ్ కన్సిస్టెన్సీ రావడానికి మనం వీటిని ఉడికించుకున్నప్పుడు తీసిన వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ పడేయకుండా ఇప్పుడు ఇక్కడ వేసామంటే ఈ ఉడకటానికి ఆ నీళ్లు హెల్ప్ అవుతాయి. సో మనం వేసిన వాటరు మసాలాలు అంతా ఈ చాట్కి పట్టేలాగా బాగా కలుపుతూ మనము ఇక్కడ మనం వేసిన మసాలాలు అన్నీ సరిపోయాయో లేదో ఒక్కసారి చెక్ చేసుకొని కలుపుతూ, దగ్గరే ఉండి కలుపుతూ అడుగు మాడనివ్వకుండా మనం దీన్ని బాగా ఉడికించేసుకుంటే పానీపూరి బండి దగ్గర తినే చాట్ పూరి రెడీ అయిపోతుందండి. దీన్ని కట్లెట్ అంటుంటాము, సమోసా కట్లెట్ అంటుంటాము, చాట్ పూరి అంటుంటాము కదా. సో రెడీ అయిపోతుంది మనకి ఇంట్లోనే. ఇలా రెడీ అయిపోయిన దాన్ని మనం టేస్ట్ చెక్ చేసుకుంటే మనకి ఇంట్లో పిల్లలకి సర్వ్ చేసేయడమే. అస్ అసలే ఇప్పుడు వెదర్ అనేది ఎప్పుడు పడితే అప్పుడు రెయినీగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనం బయటికి వెళ్ళి పానీపూరి పానీపూరి బండి దగ్గర ఈ చాట్ పూరి తినలేం కదా. సో ఇంట్లోనే ఇలా హాట్ హాట్గా వేడివేడిగా సర్వ్ చేసేసుకోవటమే బండి దగ్గర దొరికే చాట్ పూరిని. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాక మనకి అక్కడ బండి దగ్గర అయితే సమోసా కట్లెట్ చేస్తాం కదా, సమోసా రేకులు వేస్తాడు. నేనేం చేశానంటే నేను మార్నింగ్ పూరి చేశాను. పూరి చేసినప్పుడు ఎక్స్ట్రా పిండి మిగిలిపోయింది.
అది వేసుకోండి.
ఆ మిగిలిపోయిన పిండితోటి ఇలా రోస్ట్ పూరీలు చేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం బండి దగ్గర మనకి సమోసాది వేస్తారు కదండి రేకుది, సో అలాగే ఇప్పుడు మనము ఈ పూరీని వేసేసుకోవటమే. ఈ పూరీని వేసేసుకొని మనకి కావలసిన క్వాంటిటీలో ఇంకా టెంప్టింగ్గా ఉండటానికి సన్నగా తరిగిన ఉల్లిపాయ, వెల్లుల్లి, అలాగే కొంచెం క్యారెట్ తురుము, ఉంటే కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసేసుకుంటే హాట్ హాట్గా వేడివేడిగా సర్వ్ చేసేసుకోవటానికి మసాలా చాట్ రెడీ అయిపోతుంది. చాలా ఈజీ కదండి. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇలా బయట వెదర్ అయితే కూల్ కూల్గా ఉంది, మనం ఇంట్లో ఈజీగా ఇలా హాట్ హాట్గా సర్వ్ చేసేయచ్చు. Thank you.